పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సరిపెళ్ళ పంచాయతీ పరిధిలో ఉన్న ఒక చిన్న కుగ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన ఇప్పుడు మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నానండి. నరసాపురం అనగానే బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి నది ఒడ్డున ఉండేటువంటి ఒక పట్టణ ప్రాంతం, ఒక పేరుగాంచినటువంటి ఒక చక్కటి మంచి ప్రాంతం అది. ఆ కుగ్రామంలో ఒకవైపు హిందూ టెంపుల్ ఉందండి, మరోవైపు చాన్నాళ్లుగా Church అనేటువంటిది కూడా కట్టడం జరిగింది. మరో ప్రక్కన ఒక స్కూలు కూడా ఉండిందిట. టోటల్గా స్కూలు వారైతే ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు, కానీ గుడి కంటే కూడా స్కూలుకు సమీపంగా లేక చర్చికి బాగా సమీపంగా స్కూల్ ఉంది. నిజానికి రాత్రి పగలు రాత్రి పగలు మైక్ పెట్టి ఇబ్బందిగా ఉంటే స్కూలు యాజమాన్యం ఖచ్చితంగా ఒక్కసారైనా కంప్లైంట్ చేసి తీరాలి. గమనించండి, అలా చేయలేదు. ఈ గుడికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలీస్ కంప్లైంట్ చేశారు. ఇలా తరచుగా జరుగుతూనే వస్తుంది. ఈ పంచాయతీ అసలు ఏంటి, గుడికి చర్చికి మధ్య జరుగుతున్న ఈ పంచాయతీ ఏంటి అన్నటువంటి విషయాలు ఆడియో వీడియో చూస్తూ మనం మాట్లాడుకుంటూ వెళ్దాం.
మాది నరసాపురం మండలంలో చిన్నమాడుపల్లి గ్రామం, సరిపల్లి పంచాయతీ. ఇక్కడ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, గత కొంతకాలంగా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అన్యమతస్తులు గుడి దగ్గరలో మరియు అత్యంత సమీపంలో ఉన్నటువంటి పది మీటర్లు కూడా దూరము లేనటువంటి స్కూల్ దగ్గర మైకులు పెట్టి వాళ్ళ ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. దయచేసి దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిందిగా, చర్యలు తక్షణమే తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మేము ఇంచుమించుగా స్పందనలు ఇంచుమించుగా నాలుగు సార్లు పెట్టాం. ఏ విధమైన చర్య తీసుకోకపోగా మళ్ళీ అదే విధంగా మరి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో మాకైతే తెలియదు, కానీ ప్రతిసారి కూడా ఇంకా రణధ్వన ధ్వనులతో మమ్మల్ని మానసికంగా హింసిస్తున్నారు. చాలా బాధపడుతున్నాం కాలనీ ప్రజలంతా. చుట్టుపక్కల పేషెంట్లు ఉన్నారు. దయచేసి స్కూల్ ఉంది, స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిందిగా.
రైట్ అండి. ఇతను చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇతను సాధారణంగా ఉన్నటువంటి వ్యక్తి కాదు, గుడికి చెందిన వ్యక్తిగా మనకి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ విషయంపై ఇతను కాసింత అక్కసుతోనే మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. సరే, ఎందుకనంటే నేను ముందే మీకు ప్రస్తావన చేశాను కదా, స్కూలు ఒకవేళ రన్ అవుతూ ఉంటే స్కూలు నుంచి ఆ స్కూలు యాజమాన్యం వారు, ఆ టీచర్స్ కానీ ఎవరు కూడా ఎప్పుడు కూడా ఆ చర్చి మీద కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
మీరే తరచుగా ఇప్పటికే మూడు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చామని ఎందుకు చెప్తున్నారు అంటే అక్కసుతోనే, ద్వేష భావనతోనే, మీ మతం డామినేట్ అయి చేస్తుంది క్రైస్తవ్యం అనే అక్కసుతో మీరు ఈ పని చేశారు అని ఎందుకు భావించకూడదు? న్యాయం ఆలోచిద్దామండి, న్యాయంగా మాట్లాడతాను నేను. తమ్ముడు తనయుడైన ధర్మం మాట్లాడాలి అన్న సామెత మనకుంది. సరే, ఏదో పిల్లలకు నష్టం అయిపోతుంది సాకు చూపిస్తున్నాడు, ఒక బూచి చూపిస్తున్నాడు అంతే, సాకులు చెప్తున్నాడు అంతే. నిజానికి అక్కడ చర్చి ఉండటం వీళ్ళకి ఇష్టం లేదు కనుక మైకులు పెడుతున్నారు, ఇబ్బందిగా ఉంటుంది అంటూ వీళ్ళు మాట్లాడటం జరుగుతుందని మనకి ఇక్కడ కంప్లీట్గా అర్థమవుతుంది. సరే, తర్వాత ఒక లేడీ కూడా మాట్లాడిందండి. ఇతని వైఫ్ కావచ్చు లేదా మరొక స్త్రీ అయి ఉండొచ్చు, మనకు తెలియదు. ఆవిడ చెప్పే మాటలు కూడా ఒకసారి విందాం.
ఈ మైకులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. రాత్రి పగలు పగలే రాత్రి కింద ఉంటున్నాను. నేను హార్ట్ పేషెంట్ అండి, పైగా ఆపరేషన్ కూడా చేయించుకున్నాను. అయినా సరే చాలా ఇబ్బంది పెడుతున్నారు.
చెప్పండి, దీనివల్ల
ఈ చర్చి వల్లేనండి మా ఈ సౌండ్ తగ్గించట్లేదండి. పైన మైకులు పెట్టారండి, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్.
స్కూల్
స్కూల్ కోసం స్కూల్ పిల్లలు కూడానండి, స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. స్కూల్ ఎదురుగానే చర్చి, ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అంత ఇబ్బంది పెడుతున్నారు సార్.
తీయమని చెప్పారు మీరు.
చెప్పాను సార్, ఎన్నిసార్లు చెప్పామో సార్, అయినా సరే ఎవరు పట్టించుకోవట్లేదండి.
ఉమ్.
ఈవిడ మాట్లాడింది కూడా విన్నారు కదండి. నేను అసలే హార్ట్ పేషెంట్ నండి, మైక్ శబ్దం ఇబ్బందిగా ఉంది అని క్లియర్గా తన ఇబ్బంది చెప్తే ఓకే. ఈవిడ కూడా పిల్లల మీదకే నెడుతుంది. అక్కడ పిల్లలు ఉన్నారండి, చదువుకుంటున్నారండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి అని. పిల్లలు ఎవరైనా చెప్పారా? మాస్టర్స్ ఎవరైనా చెప్పారా? ఆ స్కూల్ యాజమాన్యం ఏదైనా మాట్లాడారా అన్నది ఇక్కడ ప్రశ్న. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? తరచుగా అక్కడ మైకు పెట్టబడటం లేదు, ముఖ్యంగా పగలు మైకు పెట్టబడటం లేదు, కాబట్టి స్కూల్కి ఎలాంటి ఇబ్బంది లేదు. సాధారణంగా చర్చెస్లో రాత్రి సమయంలో బుధవారం కానీ శనివారం కానీ ఆదివారం మాత్రమే పగటిపూట ప్రార్థన జరుగుతాయి కనుక స్కూల్కి ఎలాంటి అభ్యంతరం లేదు, పిల్లలకి ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఇది నోట్ చేయండి. సరే, ఇక విషయాల్లోకి వచ్చి మనం మాట్లాడదామండి. నిజానికి ఈ మైక్ పెట్టడం అన్నటువంటి విషయంలో ఖచ్చితంగా నేను కూడా అభ్యంతరం చెప్తున్నా. మైకులు పెట్టడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఎవరైనా సరే, ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ ఊరైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా మనం ఇతరులను ఇబ్బంది పెట్టడం అన్నది చాలా తప్పు. ఈవెన్ చర్చెస్ కూడా నేను చెప్తున్నా. అందుకనే దాదాపుగా ఇప్పుడండి చర్చెస్ మీద బాకాలు పెట్టి ప్రసంగాలు చేయటం అన్నది చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడన్నా విలేజెస్లో అక్కడ అక్కడ ఓన్లీ Christians ఉన్న చోట బాకాలు నడుస్తున్నాయేమో కానీ సాధారణంగా టౌన్లో కానీ కాస్త టౌన్ పరిధిలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ బాకాలు నాకు తెలిసి చర్చెస్ మీద ఎప్పుడో క్లోజ్ చేశారు. ఒకవేళ ఏదన్నా ఒకటి అరా ఉన్నా, ఇప్పుడు మా చర్చి ఉందండి, మా చర్చి మీద బాకాలు ఉన్నాయి, బట్ అనౌన్స్మెంట్ చేస్తాం, that's it, అంతే. బాక్సుల ద్వారా ఆరాధన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దీని ద్వారా ఎవరికి అభ్యంతరం అనేటువంటిది ఉండదు. ఇస్లాం ఉంది, Musilms ఉన్నారు. వాళ్ళు ఒకవేళ రోజులో ఒకటి రెండు సందర్భాలు లేకపోతే నాలుగైదు సందర్భాల్లో మాట్లాడినా అది పెద్ద విషయం కాదండి. వాళ్ళు అల్లాహు అక్బర్ అని ఏదో వారు వారి మత విశ్వాసాన్ని బట్టి వారు తెలియజేస్తారు. అది పెద్ద విషయం కాదు, ఎప్పుడో ఒకసారి జరుగుతుంది, పెద్ద విషయం కాదు. ఈ మైకులు పెట్టే విషయంలో పండగలు వస్తే చాలు విపరీతమైన డీజే శబ్దాలు పెడుతుంది ఎవరు? హిందూ సోదరులారా, డీజే శబ్దాలు పెడుతూ వినాయక చవితి వస్తే కనీసం వారం పది రోజుల పాటు భయంకరమైన శబ్దాలు, ప్రతి వీధిలో శబ్దం, ప్రతి వీధిలో, ప్రతి రోడ్డున కనబడ్డ ప్రతి స్థలంలో విగ్రహం పెట్టుకున్న ప్రతి పండగ చేసుకోవద్దంటలే సుమా, సంతోషంగా చేసుకోండి, ఆనందంగా చేసుకోండి, ఆ లోకల్గా లిమిట్గా పెట్టుకోండి. ముఖ్యంగా ఊరేగింపు వస్తే ఆ ఊరేగింపుల్లో బజార్లో తిరుగుతుంటే గుండె దడ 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 కొట్టుకుంటూ ఉంటుందండి ఆ డీజే సౌండ్లు వెళ్తుంటేనే, ఆ విపరీతమైన లైటింగ్స్, ఫోకస్. అసలు ఇదంతా ఏంటి? ఇదంతా నాన్ సెన్స్ కదా. ఏదో క్రైస్తవులకి ఇబ్బంది అవుతుందండి, ముస్లింలకు ఇబ్బంది అవుతుందండి, నేను మతాలు మాట్లాడలేదండి, మనుషులకు ఇబ్బంది అవుతుంది. పండుగ సంతోషంలో ఉన్న కొంతమంది ఆ ఊరేగింపు అనగానే చెవులు మూసుకొని రూముల్లోకి వెళ్ళిపోయి తలుపులేసేసుకుంటున్నారు హైందవ సోదరులు కూడా. ఇది గమనించండి. పెద్దవాళ్ళు ఉంటారు, గుండె జబ్బులు చేసిన వాళ్ళు ఉంటారు, హార్ట్ పేషెంట్లు ఉంటారు, ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళు ఉంటారు. ఇందాక లేడీ చెప్తుంది కదా, నేను అసలే హార్ట్ పేషెంట్ నండి, ఉండేదామె ఎక్కడో ఎక్కడో చర్చి మీద పెడితేనే నేను హార్ట్ పేషెంట్ అంటుంది. వీధుల్లోకి తీసుకొచ్చి దసరా పండక్కి, వినాయక చవితి పండక్కి వారం రోజులు, పది రోజులు, నవరాత్రులు, శ్రీరామనవమికి తొమ్మిది రోజులు, పది రోజులు ఇలాగా సౌండ్ పొల్యూషన్ చేస్తుంది. హిందుత్వంలోనే ఎక్కువ ఉంది. ఇది మీరు ఎందుకు గుర్తించట్లేదు? ఇదేమంటే మైక్ ఏదో చర్చి మీద పెట్టారండి, ఆపండి, అది చిన్న విషయం అండి. బహుశా మీరు చూసి ఉంటారు, దాంట్లో వాళ్ళు ఆల్రెడీ బుడద తీసేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ కంప్లైంట్ చేసిన ఆ చర్చి మీద మైక్ లేదా? ఆ గుడి మీద, హిందూ టెంపుల్ మీద మైక్ లేదా? ఎందుకు లేవు? ఉన్నాయి. అంటే వాళ్ళు పెట్టొచ్చు, వాళ్ళ దిన కార్యక్రమాలు, వాళ్ళ యొక్క రోజువారీ చేసుకునే కార్యక్రమాలు, ఉదయం పూట చేసుకునే కార్యక్రమాలు, రాత్రి పూట చేసుకునే కార్యక్రమాలు చేసుకుంటూనే ఉంటారు. పక్క వాళ్ళు పెడితే మాత్రం ఇబ్బంది అంటూ కంప్లైంట్ ఇచ్చారంట. ఇది చాలా విడ్డూరంగా ఉంది. కానీ మైక్ పొల్యూషన్ అన్నదానికి నేను కూడా వ్యతిరేకనే. అది ఏ మతమైనా సరే, ఏ చర్చి అయినా, మసీద్ అయినా, హిందూ టెంపుల్ అయినా సరే, సౌండ్ పొల్యూషన్ ద్వారా ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు.
నిజానికి సౌండ్ పొల్యూషన్ ఎక్కువ చేస్తుంది ఎవరంటే హిందూ సాంప్రదాయంలోనే. డీజే శబ్దాలు పెడుతుంది, సౌండ్ సిస్టమ్ పెడుతుంది, పెద్ద పెద్ద బాకాలు పెడుతుంది, రోజులు రోజులు మైకులు పెడుతుంది హిందూ సాంప్రదాయంలోనే. ఈ పెద్ద శబ్దాలు లేకుండా పది రోజులు కాదండి, నెల రోజులు చేసుకుంటే పండగ ఉత్సవం మేము కూడా ఆనందంగా ఆనందిస్తాం, మన వాళ్ళు పండగ చేసుకుంటున్నారని. ఇదేదో ఈర్ష్యా ద్వేషంతో నేను మాట్లాడట్లేదండి. సౌండ్ పొల్యూషన్ వల్ల చిన్న పిల్లలు ఉంటారండి, ఆ పెద్ద పెద్ద శబ్దాలకి ఎంత భయపడతారండి. పిల్లలు చెప్తారు నోరు తెరిచి, పుట్టిన పిల్లలు ఉంటారు, నెలల పిల్లలు ఉంటారు, పసిగంతులు ఉంటారు. వీధుల్లో తిరుగుతూ ఉంటే, కేకలేసుకుంటూ తిరుగుతూ ఉంటే, ఆ శబ్దాలు పెట్టుకుని తిరుగుతూ ఉంటే ఎంత ఘోరంగా ఉంటుంది. కనుక అందరూ దీని మీద ఫోకస్ చేయండి. ఏదో చర్చి మీద పెట్టారండి, ఆ మైక్ పంచాయతీ అండి అన్నది పక్కన పెట్టి, అది చిన్న విషయమే. కానీ ఒకవేళ Christians మీటింగ్స్ పెడతారండి అనుకుందాం, ఎక్కడ పెడతారు? ఎక్కడో ఒక చోట, ఒక గ్రౌండ్లో, సంవత్సరంలో ఒకసారి. అన్ని చర్చిలు పెట్టవు, కొంతమంది గ్రౌండ్లో లేదా ఇద్దరు ఇతరులకు ఇబ్బంది లేకుండా, అది రెండు రోజులు మూడు రోజులు, that's it. అది కూడా మైక్ పర్మిషన్ కూడా ఇవ్వరండి నిజానికి, లౌడ్ స్పీకర్స్ పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వదు. చూసారా? కనుక నేను ఒక మతం, ఒక Church, ఒక టెంపుల్, ఒక వ్యక్తి అని చెప్పట్లా. సౌండ్ పొల్యూషన్ ఖచ్చితంగా మన దేశంలోంచి దాన్ని తరిమి కొట్టాలి. డీజే శబ్దాలను అసలు గవర్నమెంటే దాన్ని నిషేధించాలి. డీజే సౌండ్ సిస్టమ్, పెద్ద పెద్ద యాంప్లిఫైర్లు వాడటం, బాకాలు వాడటం పూర్తిగా ప్రభుత్వాలు కలిగించుకుని వీటిని బ్యాన్ చేయాలి అని నేను కోరుకుంటున్నా. ఈ విషయంలో కొసమెరుపు ఏంటంటే, ఈ ఆర్టీవీ వాళ్ళ పక్షపాతం చూడండి. మైకు బాకా క్లియర్గా షూట్ చేస్తున్నారు, షూట్ చేశారు, క్లియర్గా కనబడేటట్టుగా దాన్ని విప్పేయటం కూడా మైక్ని స్పష్టంగా క్లియర్గా చూపిస్తున్నారు. ఆహా, వీళ్ళు ఇట్లా మైకులు పెట్టారా, మొత్తానికి మళ్ళీ ఊడదీసేస్తున్నారు అని హిందువులు జబ్బలు చరుచుకోవటానికి. ఇప్పుడు మరొక చోట ఇదే క్లిప్లో చూడండి, ఇక్కడ ఏం చూపిస్తున్నారు? మైకులు కనబడి కనబడకుండా, మైకులు అసలు అక్కడ ఉన్నట్టుగా చూపించకుండా గుడిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందండి? చూస్తున్నారు, అక్కడ గుడి మీద కూడా మైకులు కట్టి ఉన్నాయి. ఆ మైకులు కనబడకుండా ఓన్లీ కవర్ చేస్తూ జాగ్రత్త తీసుకున్నారు. చూడండి, వీళ్ళు ఎంత మోసపూరితమైనటువంటి వ్యక్తులు. టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా ఎలా మతోన్మాద భావాజాలం కలిగి ఉంటున్నారో మీకు అర్థమైందా? కావాలంటే మరొకసారి క్లియర్గా చూడండి. పైన కనబడుతుంది మైకులే, ఒక రాడ్డు, దాని వైపులా మూడు నాలుగు దిక్కులకు మైకులు సెట్ చేసి ఉన్నాయి. కానీ మైకుల్ని క్లియర్గా చూపించట్లా. చర్చి మీద మైక్ని మాత్రం క్లియర్గా, ఒక్క మైకే ఉంది మళ్ళీ చర్చి మీద. ఒకవేళ మైకులు ఉన్న వాటినైతే క్లియర్గా చూపించారు. దీన్నైతే మైకులు కనబడకుండా మ్యాక్సిమం జాగ్రత్త పడ్డారు. ఈ ఆర్టీవీ వాళ్ళ మతోన్మాదపు భావాజాలాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. Thank you అండి, గాడ్ బ్లెస్ you. ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారో, మీ అభిప్రాయాలేంటో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.